హాయ్ హలో ఫ్రెండ్స్, మనకి ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఈ విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని 1 ఎకరం 10 గుంటల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి వచ్చింది. ఇంకో ఎడ్జ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఆ లాస్ట్ వరకు ఉంటుంది. అక్కడ లాస్ట్ కానీ కనిపిస్తుంది. అట్లాగెళ్ళి ఇట్లా మొత్తం ఈ రైతుకు 3 ఎకరాలు ఉంటుంది. ఈ 3 ఎకరాలలో మనకు ఎకరం 10 గుంటలు మనకు కట్ చేసి కొలిచేస్తాడండి. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకు విలేజ్ టు విలేజ్ రోడ్కే ఉంది. మనకి ఇది లొకేషన్ పరంగా జనగామ జిల్లా కిందకు వస్తుంది. జనగామ జిల్లా నుంచి 22 కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ మండల్ టౌన్ నుంచి 4 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి బరాబర్ 100 కిలోమీటర్స్ వస్తుంది సైట్ వరకు అయితే. మనకి ఇది రైతు దగ్గర నుంచి ఉండడం వల్ల ధర తక్కువలో రావడం జరుగుతుంది. మనకు రైతు చెప్తున్న ధర ఒక ఎకరానికి 22 లక్షలు. ఫైనల్ ప్రైసింగ్ కాదు, కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. మనకు రైతు దగ్గర నుంచి ఉండాలి, 1 ఎకరం 10 గుంటలు అట్లా ఉండాలి వ్యవసాయ భూమి అనుకునే వాళ్ళకి మాత్రం best property and chance property అని చెప్పుకోవచ్చు. మనకి ఇది 100 ఫీట్ రోడ్ నుంచి మాత్రం మనకు జనగామ జిల్లా నుంచి కరీంనగర్ జిల్లా 100 ఫీట్ రోడ్ నుంచి జస్ట్ మనకు ఒక 1.5 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. మనకు జనగామ జిల్లా నర్మెట మండల్ కిందకు వస్తుందండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. కావాలనుకునే వాళ్ళు సైట్ విజిట్ చేద్దాం అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.